బుధుడు వృశ్చిక రాశిలో సంచారం ప్రారంభించాడు. అక్టోబర్ 24 నుంచి నవంబర్ 23 వరకు ఈ బుధ సంచారం కొన్ని రాశులకు శుభఫలితాలివ్వగా మరికొన్ని రాశులకు కష్టనష్టాలను కలిగించే అవకాశం ఉంది. ఎవరు జాగ్రత్తగా ఉండాలో, ఎలాంటి పరిహారాలు చేయాలో తెలుసుకుందాం. మేషరాశి. బుధుడు అష్టమరాశిలో సంచారం చేస్తున్నందున ఈ కాలంలో ఆటంకాలు, అవరోధాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. పరిహారం: ప్రతిరోజు గణపతి స్తోత్రం పఠించండి. పచ్చరంగు దుస్తులు ధరించడం శుభప్రదం. మిథున రాశి. బుధుడు షష్ఠ స్థానంలో ఉండడం వల్ల నిర్ణయాలు నిలకడగా ఉండవు. ఆర్థిక ఇబ్బందులు తలెత్తవచ్చు. పరిహారం: బుధవారం రోజున పచ్చబఠానీలు దానం చేయటం మంచిది. ఓం బుధాయ నమః మంత్రం 108 సార్లు జపించండి. కన్యారాశి. తృతీయ బుధ సంచారం వృధా ప్రయాణాలు, అనారోగ్య సమస్యలు కలిగిస్తుంది. బంధమిత్రుల వల్ల ఒత్తిడి పెరుగుతుంది. పరిహారం: శ్రీ గణపతిని పూజించడం, పచ్చరంగు వస్త్రాలు ధరించడం బుధదోషాన్ని తగ్గిస్తుంది. వృశ్చిక రాశి. బుధుడు ఈ రాశిలో శత్రుక్షేత్రంగా ఉండటంతో నిర్ణయాల్లో తప్పులు, ఆర్థిక నష్టాలు రావచ్చు. సహాయం చేసినవారే వెనక్కి తిరిగే పరిస్థితి ఉంటుంది. పరిహారం: పచ్చరత్నం ధరించవచ్చు. జ్యోతిష్యుని సలహా తీసుకోవాలి. గణపతి ఉపాసన చేయటం అత్యంత శ్రేయస్కరం. ధనస్సు రాశి. వ్యయస్థాన బుధుడు వైవాహిక జీవితంలో ఒత్తిడి, ఉద్యోగంలో సమస్యలు కలిగిస్తాడు. పరిహారం: బుధవారం రోజున పచ్చకర్పూరం దీపం వెలిగించి గణపతిని ప్రార్థించండి. బుధుడు వృశ్చికంలో ఉన్న ఈ కాలంలో జాగ్రత్తగా ఉంటే కష్టాలు తగ్గుతాయి. గణపతి స్తోత్రం, పచ్చదుస్తులు మరియు మంత్రజపం ద్వారా బుధదోషాన్ని తగ్గించవచ్చు. మీ రాశి ఏదో కామెంట్స్లో చెప్పండి. మరిన్ని జ్యోతిష్య అప్డేట్స్ కోసం ఎలివేట్ వాయిస్ను సబ్స్క్రైబ్ చేయండి.